రాష్ట్రంలోని పది జిల్లాల సహకార బ్యాంకు చైర్మన్లను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమవారం సాయంత్రం ప్రకటించారు. నెల్లూరు జిల్లా సహకార బ్యాంకు చైర్మన్ గా మెట్టుకూరు ధనుంజయరెడ్డి ఎంపిక కావడంతో పాటు పెంచలకోన దేవస్థానం ఫెస్టివల్ చైర్మన్ గా చిన్ను తిరుపాల్ రెడ్డిని ఎన్నుకున్నారు. దాంతో నెల్లూరు జిల్లా రాపూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, చెన్ను అభిమానులు పిచ్చిరెడ్డి కోరా బిల్డింగ్ వద్ద పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. బాణసంచా పేల్చి స్వీట్లు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గెలుపులో కృషి చేసిన మెట్టుకూరు ధనుంజయరెడ్డి, చిన్ను తిరుపాల్ రెడ్డికి ఉన్నత పదవులు వరించడం సంతోషకరమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకి వారంతా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నలవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి ఎంఎంటీ, సమయం ప్రసాద్, కయ్యూరు మనోహర్ రెడ్డి, కూనిపోగు కన్నయ్య, పచ్చగల రత్నయ్య, రామిరెడ్డిపల్లి జీవీఆర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు మన నెల్లూరు జిల్లా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గా మన మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారిని ప్రకటించినాడు. అలాగే మన ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ ప్రకటించినాడు. అలాగే చెన్ను బాలకృష్ణారెడ్డి సహకారం కూడా మెట్టుకూరు ధనంజయ రెడ్డికి ఎలా ఉండిందన్న దాని వల్ల ఈ రోజు ఆ స్థాయికి వచ్చాడు. అలాగే మన వెంకటగిరి ఎమ్మెల్యే గారైన కురుగొండ్ల రామకృష్ణ గారు మన చెన్ను తిరుపాల్ రెడ్డి గారికి పెంచలకోన ఫెస్టివల్ కమిటీలో చైర్మన్గా అది కూడా వాళ్ళ ఆఫీస్ నుంచి మనకి మెసేజ్ వచ్చింది. మెసేజ్ ప్రకారం ఇవాళ ప్రకటించారు. అది మన ఎమ్మెల్యే గారైన రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాగే మన రాపూర్ మండలంలో మన చెన్ను కుటుంబం తరపున అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇది ఇలాగనే అన్ని మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటున్నా.
రాపూరు మండలం అంటే చెన్నూలుకి పెట్టిన పేరు. బాలకృష్ణారెడ్డి గారు మన మధ్య లేకున్నా కానీ పైనుంచి అన్నీ చూస్తుంటాడు. ఎవరు మంచి చేశారు, ఎవరు చెడ్డ చేశారు అనే విధంగా అన్నీ చూసుకుంటుంటాడు ఆయన. మన రాపూరు మండలం అంటేనే చిన్నోళ్ళకి పుట్టింది పేరు.
బరువు కొంచెం జరుపురాదా? అది కాదు,
అలాగే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా మన మన ఆంధ్రప్రదేశ్లో పది జిల్లాలు ప్రకటించడం జరిగింది. దాంట్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి మన లింగంగుంట వాసి అయినటువంటి మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది.
ఆయన్ని ఆయన్ని.
అలాగే మన చెన్ను తిరుపాలన్ని ఫెస్టివల్ కమిటీలో పెంచలకోన దేవస్థానం చైర్మన్గా ఎన్నుకోవడం కూడా జరిగింది. ఈ రెండు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మన తిరుపాలన్నని ఎన్నుకోవడం జరిగింది. అలాగే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ప్లస్ రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ధనంజయ రెడ్డి గారిని కూడా ఎన్నుకోవడం శుభ సందర్భం. వీటన్నిటి మీద మన రాపూరు మండలం ప్రజలు అహర్నిశలు కష్టపడినందుకు మన వర్గా అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి కూటమి కోసంగా అందరూ కష్టపడినందుకు మంచి ఫలితాలు మనకు అందించిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలందరూ ఆనందంగా టపాసాలు కాల్చి స్వీట్లు పంచుకొని ఆనందం వ్యక్తం చేస్తున్నాం. జై చంద్రబాబు, జై రామనారాయణ రెడ్డి, జై కురుగొండ్ల రామకృష్ణ, జై తెలుగుదేశం.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో మన నెల్లూరు జిల్లా వాసి అయిన శ్రీ మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారికి, అలాగే దేవాదాయ శాఖ మినిస్టర్ రామనారాయణ రెడ్డి గారి ఆశీస్సులతో ఆయనకి మన నెల్లూరు జిల్లా వాసికి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి కానీ, రామనారాయణ రెడ్డి గారు కానీ, కురుగొండ్ల రామకృష్ణ గారు కానీ, మన రాపూర్ మండల తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు అందరూ ముగ్గురు కలిసి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే వాళ్ళు ఇంకా మనీ ఎక్కువైన పదవులు అలంకరించి ఆయు ఆయుష ఆరోగ్యాలతో వాళ్ళు ఉండి ప్రజలకు సేవ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.